అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఫైనల్లీ శ్రావణ మాసం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతానికి సంబంధించి కొన్ని విశేషాలు ఒక చిన్న వీడియోలాగా, ఒక ర్యాండమ్ వ్లాగ్ లాగా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈసారి చాలా చాలా స్పెషల్స్ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఎంతోమంది ముత్తైదువులతో కలిపి నేను వ్రతం చేసుకోవడం అనేది ఫస్ట్ టైం అని చెప్తాను. ఎప్పుడైనా నవరాత్రుల్లో ఒకరు ఇద్దరిని కుదిరితే వాళ్ళకి అవకాశం ఉంది అనుకుంటే వాళ్ళ అవైలబిలిటీని, నాకు ఉండేటువంటి ఫ్లెక్సిబిలిటీ చూసుకొని పిలిచి పూజ చేసుకోవడం తప్ప, మొట్టమొదటిసారిగా వరమహాలక్ష్మి వ్రతం నేను ఈ ఇంటికి వచ్చిన తర్వాత అనుకోవచ్చు. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ మాది రెంటెడ్ హౌసే, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కరోనా అనేది రావడము, ఆ త్రీ ఇయర్స్ టైంలో మనం సామూహికంగా వ్రతాలు అలాంటివి ఏవి జరుపుకునేటువంటి సమయం కాదు. ఆ తర్వాత కూడా నాకు ఎవరు పెద్దగా లేకపోవడం వల్ల ఇంతకుముందు వ్లాగ్లో కూడా షేర్ చేశాను. సో ఫైనల్లీ ఎంతో మందితో ఆనందంగా చేసుకున్నాను. దానికి సంబంధించిన విశేషాలన్నీ మీతో పంచుకుంటున్నాను. అయితే చాలా అనుకున్నానండి వీడియో పెట్టేటప్పుడు, అంటే రేపు వరలక్ష్మి వ్రతం అనంగా అబ్బా రేపు పొద్దున్న నుంచి రాత్రి వరకు ప్రతిదీ షూట్ చేయాలి, నేను ఇలా చేసుకుంటానని చెప్పాలి, నేను అలా చేసుకుంటానని చెప్పాలి, ఇలా చాలా అనుకున్నానండి. బట్ మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అనమాట. ఎందుకంటే నాకుండే బిజీలో వీడియో తీస్తే గంటకు రెండు గంటల పని అవుతుంది. అసలు తీయాలి అన్న ఆలోచన కూడా ఒక్కో క్షణం అయితే మర్చే మర్చిపోయాను అనమాట. నాకా తీసేవాళ్ళు ఎవరు ఉండరండి. సో మొత్తానికైతే ర్యాండమ్గా అక్కడక్కడ తీసిన కొన్ని విజువల్స్తో వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ నా వరకు అయితే ఏ పూజలు ఉన్నా వ్రతాలున్నా పొద్దున్నే ఇంటిని శుభ్రం చేసుకుంటానండి. ఇల్లు తడిగుడ్డ పెట్టుకుంటాను. ఇంటి ముందర గడప కూడా ఆ రోజే పూజ చేసుకుంటాను నేను. అంటే పసుపు పోయడం, ఇంటి ముందర ముగ్గు వేయడం, ఇవన్నీ కూడా పొద్దున్న ఒక నాలుగు గంటలు నాలుగున్నర అలా లేచానంటే ఒక్కొక్కటి మనకి అలవాటే కాబట్టి ప్లానింగ్ ప్రకారం చేసుకునే వాళ్ళకి, అండ్ వ్రతాలు ఇవన్నీ కూడా షూట్ పర్పస్లో మీకు చేసి పెడుతూ ఉంటాను అండ్ నేను చేసుకుంటాను కాబట్టి హడావుడి పడను. బట్ ఏంటంటే ముత్తైదువులతో అనేసరికి ఎందుకో చాలా కంగారు అనిపించింది అనమాట. జనరల్గా అనుకోండి సాయంత్రము ఏడు ఎనిమిది తొమ్మిది అయిపోయినా కూడా నాకు నేను పూజలు కూర్చొని ప్రశాంతంగా చేసేసుకుంటూ ఉంటాను. కానీ సాయంత్రం ఆరవ్వంగానే పేరెంటాలు వస్తారు, ముత్తైదువులు వస్తారు, వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాను నేను అనే ఈ ఆలోచన ఉండేసరికి పని అవుతుందో లేదో, నేను చేయగలుగుతానో లేదో అని విపరీతమైన టెన్షన్ వచ్చేసిందనమాట. సో ఇంట్లో పెద్ద నాకు అత్తయ్య గారు వాళ్ళు వచ్చిన, అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు అనమాట. సో ఆంటీ వీళ్ళిద్దరూ వచ్చినా కూడాను నాకేంటంటే వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు కదండి, వాళ్ళకి నేను ఏ పని చెప్పలేను. ప్లస్ నేను ఎలా చేసుకుంటాను అనేది వాళ్ళకి తెలియదు కదా. మనదంటూ ఒకటి ప్లానింగ్ ఉందంటే మన పని మనం గబగబా చేసేసుకుంటూ వెళ్ళిపోతాం కదా. సో నేను అలా అనుకుంటాను అనమాట, వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడైనా రెస్ట్ తీసుకోవాలి, ఎందులోనూ ఇన్వాల్వ్ చేయకూడదు అని అనుకుంటాను. చూసారుగా, తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే మీకు ఇంతకు ముందు వరలక్ష్మి వ్రతంకి సంబంధించి మీలో ఎంతమంది వీడియో చూసారో తెలియదు. సో ఆ వీడియోలో ఎలా అయితే చెప్పానో అలాగే తొమ్మిది రకాలు సేమ్ యాజ్ it is చేసుకున్నాను. అవి ఏం చూపించలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మీకు నేను పెట్టాను కదా వీడియో, అలానే చేసుకున్నాను తప్ప పెద్ద స్పెషల్ ఏం లేదు. అయితే అందులో బొబ్బట్లు చేశాను. ఈసారి నేను బొబ్బట్లు చేయలేదన్నమాట, దద్దోజనం యాడ్ చేశాను. చూస్తున్నారుగా, నేను ఎవరైతే ముత్తైదువుల్ని పిలిచానో వాళ్ళందరూ కూర్చొని వాళ్ళందరి సమక్షంలో వ్రతం చేసుకునే అదృష్టం అమ్మ ఈసారి కల్పించింది. అయితే అన్నీ ఒకేసారి కలిసి రావు అంటారు కదా, అనుభూతి వచ్చిందండి నాకు. అంటే ఇప్పుడు భక్తిగా ఎవ్వరూ లేనప్పుడు నేను పూజ చేసుకుంటాను చూడండి, అప్పుడు నాకు మనసుకి చాలా బాగా లోపలికి వెళ్ళినట్టు అనిపిస్తుంది, అమ్మతో నేను కనెక్ట్ అయ్యాను అని అనిపిస్తుంది. కానీ మన చుట్టూ ఎవరో ఉన్నారు, సో వాళ్ళ సమక్షంలో చేయాలి. పైగా నేను పూజ మొదలు పెట్టేసరికి రాత్రి ఆరున్నర నుంచి ఏడు మధ్య అయిపోయిందనమాట సాయంత్రం. అప్పటికే నేను పేరెంటాల్ని పిలిచాను, వాళ్ళు వచ్చేశారు. లోపల కంగారు, అయ్యో నేను ఇంకా ఇప్పుడే దీపారాధన మొదలు పెట్టాను, వాళ్ళు వచ్చేశారు, వాళ్ళు పాపం కూర్చుంటారో లేదో, మళ్ళీ వెనక్కి పంపిస్తే అదేమైనా దోషం అవుతుందో తప్పు అవుతుందో, ఇలా చాలా ఆలోచనలు వచ్చేసాయి. కానీ వాళ్ళందరూ ఎంత కోఆపరేటివ్ అంటే, santhoshi గారు మాకు పూజ చేసే అదృష్టం అమ్మవారు ఇచ్చారు, ప్రశాంతంగా మేము పూజ చూస్తామండి, మీరు చేసుకోండి మేము చూస్తాము అన్నారు. అసలు ఆ మాటే నాకు కొండంత బలం ఇచ్చిందనమాట. మనసులో అంటే అమ్మకు కనెక్ట్ అయ్యేలాగా పూజ అయితే నాకు అనిపించలేదు, బట్ వాళ్ళందరి సమక్షంలో చేసుకున్నాను. మొత్తం ఎంతంటే ఎనిమిది మంది అండి, అష్టలక్ష్ముల సమక్షంలో పూజ చేసుకున్నాను అనే ఫీల్ వచ్చిందనమాట. అక్కడక్కడ ర్యాండమ్గా గుర్తొచ్చినప్పుడల్లా మా బాబుని తీయమంటే ఒకసారి మొహం తీస్తే ఒకసారి కాళ్ళు తీయలేదండి, ఒకసారి కాళ్ళు తీస్తే నన్ను తీయలేదు. అలా మా బాబు తీస్తే విజువల్స్ ఇలా ఉంటాయన్నమాట. అందుకే నేను ఎవ్వరి మీద బేస్ అవ్వను, నాది నేనే చేసుకుంటానన్నమాట. అప్పుడప్పుడు వాడు మూడ్ బాగుంటే నాకు కోఆపరేట్ చేస్తాడు. అండ్ ఇల్లంతా కూడా చిన్న హాల్ కాబట్టి చాలా కంజెస్టెడ్గా అనిపించింది. అందరూ వచ్చి కూర్చున్నారు పూజలో. ఇంకా ఫైనల్గా హారతి అవన్నీ ఇచ్చి నేను వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చే టైంకి అయితే మాత్రం ఆల్మోస్ట్ ఎనిమిది మంది ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ కాదు, పక్కాగా ఎనిమిది మంది ముత్తైదువులు ఉన్నారనమాట. ఎంత పొంగిపోయానో, అష్టలక్ష్ములే వచ్చి తాంబూలం అందుకున్నారు, ఈసారి ఆనందంగా వీళ్ళందరి మధ్యలో చేసుకున్నాను అని చెప్పి లాస్ట్లో అంటే నేను వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అంతా రాత్రి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో పని కూడా పూర్తయిపోయింది అని అనుకున్నప్పుడు ప్రశాంతంగా కూర్చొని స్తోత్ర పారాయణాలు చేసుకుంటాను. అప్పుడు అమ్మకి కృతజ్ఞతలు చెప్పానన్నమాట. ఈలోపు జరిగిన కొన్ని విశేషాలు అయితే మీతో పంచుకుంటాను. తాంబూలంకైతే నేను సంప్రదాయబద్ధంగా అడ్డాకులు అంటారు కదండి, సో అరిటాకుల్లోనే ఎండుగా ఉంటాయి కదా, సో అడ్డాకులు అంటారు. వాటి ప్లేట్లలో ఒక బ్లౌజ్ పీస్ నేను షీజ్ కలెక్షన్స్ నుంచి ఒక చిన్న పసుపు కుంకుమ వేసుకునేలాంటి ఒక చిన్న కుంకుమ భరిణ లాంటిది తెప్పించుకున్నానండి. సో అక్కడే కొనుక్కున్నానమాట. ఒక్కొక్కటి one fifty one eighty rupees పడింది పీస్, నాకు అంత పర్ఫెక్ట్గా గుర్తులేదు ఏమనుకోకండి. సో అవొక టెన్ పీసెస్ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో అవి పసుపు కుంకుమలో పెట్టాలి అని చెప్పి, సో ఒక రెండు పళ్ళు, జాకెట్ ముక్క, అందులో ఆ భరిణలో కుంకుమ వేసాను. పసుపు సపరేట్గా నేనే ప్యాకెట్ కట్టాను అనమాట. ఎందుకంటే నేను ఆర్కే పూజా స్టోర్ వీటన్నిటి నుంచి స్వచ్ఛమైనటువంటి పసుపు అవన్నీ తెప్పించుకున్నాను కదండి అంతకు ముందరే. సో వాటన్నిటినీ కట్టి ఫ్లవర్స్, అలాగే మళ్ళీ నేచర్ అంటే ఇకో ఫ్రెండ్లీగా ఉండేటువంటిది ఒక కప్పు, అందులో శనగలు వేసి తాంబూలం ఇలా సిద్ధం చేసుకున్నాను అనమాట. చూసారుగా, అష్టలక్ష్ములతో ఆనందంగా నా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. ఇంకా ఎవరైతే ఫస్ట్ గెస్ట్లలాగా ముత్తైదువులాగా అమ్మవారి స్వరూపంగా వస్తారో వాళ్ళందరినీ పంపించేసిన తర్వాత అప్పుడు నేను అమ్మయ్య ఎలా అనుకున్నానో అలా వాళ్ళందరూ వచ్చారు. పూజలో కూడా కూర్చున్నారు, కథ అంతా విన్నారు, షోడశ ఉపచారాలతో చేసిన పూజ అంతా కూడా వాళ్ళు విన్నారు. ఎంత ఆనందంగా అనిపించిందో. ఫస్ట్ టైం అనమాట సామూహికంగా ఇంతమందితో కూర్చొని పూజ చేసుకునే అనుభూతి కలగడం అనేది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. పూజ అన్నీ చేసేసుకొని వాళ్ళు వచ్చిన తర్వాత ఇవ్వడం వేరు కదా. ఇంకా ఆ తర్వాత మా ఇంట్లో అనమాట మా అత్తయ్య గారు, ఆ బ్లూ శారీలో ఉన్నవారు మా ఆడపడుచుకు అత్తయ్య గారు అనమాట. సో వారి కూతురు అనమాట ఆ పక్కన ఉన్నవారు. సో చెప్పాను కదా సడన్గా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు, నా అదృష్టం అని చెప్పి మీ అందరితో చెప్పాను. సో అత్తయ్య, ఆంటీ, అలాగే వాళ్ళు ముగ్గురు కూడా అక్కడ కూర్చొని ఉంటే వాళ్ళకి కూడా నేను తాంబూలం ఇచ్చాను అనమాట ఫైనల్గా. ఇంకా ఆ తర్వాత అమ్మ దగ్గర కూర్చొని స్తోత్ర పారాయణాలు అవి చేసుకున్నాను. ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఏ వస్తువు తీసుకున్నాను అనేది కూడా మీకు నేను చూపించాను కదండి. సో అమ్మ దగ్గర పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకున్నాను నేను. ఈసారి మరో విశేషం ఏంటంటే, జనరల్గా అయితే ఏ పూజ చేసినా నేను మూగజీవాలకైతే ఆవుల దగ్గరికి లేదంటే కుక్కల దగ్గరికి వెళ్ళి ఇంకా రోజు పెట్టేదానికన్నా ఇంకో రెండు మూడు కుక్కలకి రెండు మూడు గోమాతలకి భోజనం పెడితే బాగుంటుంది అనుకుంటూ ఉంటానన్నమాట. సో నాకు తాంబూలం ఇవ్వడానికి అంత పాసిబిలిటీ ఉండదు, నా టైమింగ్స్కి సెట్ అవుతుంది ఇలా అనుకుంటాను. బట్ ఈసారి అదేం వింతో, అమ్మా ఈసారైనా నేను ఎవరికైనా తాంబూలం వంటివి ఇవ్వగలుగుతానా, వాయినాలు లాంటివి ఇవ్వగలుగుతానా, ఈ సంవత్సరం అయినా నాకు అదృష్టం ఉందా అని చెప్పి ముందు రోజు ఏర్పాట్లు చేస్తున్నప్పుడే చాలాసార్లు అనుకున్నాను. ఇవ్వాలి అనే సంకల్పంతో గిఫ్ట్లు అవి కూడా తెప్పించుకున్నాను, అన్నీ సిద్ధం చేసుకున్నాను, అన్నీ జరిగాయి అనమాట. బట్ వాళ్ళు వచ్చే వరకు కూడా మనకు తెలియదు కదండి, మనం పిలిచిన వాళ్ళందరూ వస్తారు అనే గ్యారంటీ లేదు. నాకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నేను ఊహించలేకపోయాను అనమాట. జస్ట్ ఒక ఐడియా అంతే, ఏమో రావచ్చు రాలేకపోవచ్చు, అంతా అమ్మదయ్య అని అనుకున్నాను. వాళ్ళందరూ అష్టలక్ష్ములుగా రావడం మాత్రమే కాదు, ఇంకొక ఆనందం ఏంటంటే మా ఇంటికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కడుపు నిండా భోజనం చేసి వెళ్ళటం అనమాట. అది నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. అంటే మీకు అక్కడ వీడియోలో చూపించలేదు కానీ నాకు వచ్చిన వాళ్ళందరూ భోజనం చేసి వెళ్ళటం. ఇంకొక విశేషం ఏంటంటే వచ్చిన వాళ్ళలో ఒకరు, అంటే ఆ ముత్తైదువుల్లో ఒకరు, మనకి తిరుపతిలో పద్మావతి అమ్మవారి దగ్గర నుంచి పసుపు, కుంకుమ, ఈ పసుపు తాడు, అక్షితలు వీటిని తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇది అమ్మవారి ప్రసాదం అండి, ఇదిగో తీసుకోండి అని చెప్పి ఆ ముత్తైదువు నా చేతుల్లో పెడితే అసలు నా ఆనందానికి అవధులు లేవండి. అదే రోజు పీఠం సర్దాను. అంటే మీకు అవన్నీ చూపించడం కుదరలేదండి, నేను ఎలా సర్దుతానో అవన్నీ కూడా వీడియోలో ఇంతకు ముందే మెన్షన్ చేశాను కాబట్టి ఇప్పుడు పెద్దగా చూపించలేదు.
అదే రోజు పీఠం అది సర్ది నేను ఇంకా కాసేపట్లో పూజ దగ్గర కూర్చుంటాను అనగా ఒక పార్సిల్ వచ్చిందండి. ఆ పార్సిల్లో ఒక బ్యూటిఫుల్ శారీ ఉందన్నమాట. పసుపు, కుంకుమ, విభూతి, అక్షతలు. అదే మీరు ఇంకా వీడియో చూస్తూ ఉంటే మీకే కనిపిస్తుంది. అసలు జనరల్గా కొలాబరేషన్కి సంబంధించి నాకు శారీస్ కానీ ఇలాంటివి ఏమన్నా వస్తే నాకు వాళ్ళు ముందుగానే ఇంటిమేట్ చేస్తారు, వెనకాల వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ రాస్తారు కాబట్టి ఓకే పలానా వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మనకి యూట్యూబ్లో నేను పోస్ట్ చేయడం తక్కువ, ఇన్స్టాలో అయితే కొలాబరేషన్వి పెడుతూ ఉంటాను, ఎవరన్నా చీరలు పంపించి ఎంకరేజ్ చేయండి అనే వాళ్ళవైతే. బట్ ఇదేంటంటే దాని మీద ఒక పేరు లేదు, ఏం లేదు, ఒక నెంబర్ మాత్రం ఉంది. ఆ నెంబర్కి నేను ఫోన్ చేస్తే రెడ్ టీవీ, మీరు యూట్యూబ్ ఛానల్ చూసే ఉంటారు కదా, ఆ రెడ్ టీవీలో వచ్చేటువంటి స్రవంతి గారు అనమాట. నాకది ఆ కవర్ మీద ఉండేటువంటి నెంబర్కి ఫోన్ చేసిన తర్వాతే తెలిసింది. సో నేను స్రవంతినండి, మీరెవరు అన్నారు. సో అంటే నేను మన ఛానల్ పేరు చెప్పాలి కదా, శారీస్ వచ్చినప్పుడు కొలాబరేషన్ అనుకుంటాం కదా అనుకుని ఇలా anchor santhoshi vlogs నుంచి santhoshi అండి అని చెప్పాను. చెప్తే ఓకే అండి శారీ రిసీవ్ అయిందా అన్నారు. అదేంటండి శారీ రిసీవ్ అవ్వడం, ఎవరు మీరు అని అడిగాను. నేను పలానా స్రవంతి అన్నారు. అయ్యో ఎలా వచ్చిందండి ఈ శారీ అన్న. మీరు వారాహి పూజల్లో వారాహి నవరాత్రులప్పుడు మేము త్రిపురాంతకంలో చేసినటువంటి హోమాల్లో మీ పేరు రిజిస్టర్ చేయించుకున్నారు కదండి, సో అందుకే ప్రసాదంగా పసుపు, కుంకుమ, ఈ గంధము, అదే విభూతి వీటన్నిటినీ పంపించామండి అన్నారు. అదేంటండి నేను ఇప్పుడు అలా రిజిస్టర్ చేయించుకోలేదండి, నాకేం తెలియదండి, అసలు మీతో మాట్లాడడం కూడా ఫస్ట్ టైము, మీరు పూజ చేసినట్టు కూడా నాకు తెలియదు అన్నాను. అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్లో ఒకరు ఎవరో అంటే నా అడ్రస్ తెలిసిన తర్వాత ఇప్పుడు అంటే ఈ క్షణం వీడియో చేసే టైంకి నాకు కన్ఫర్మ్ అయిందండి, యుఎస్లో ఉన్నటువంటి పూర్ణిమ గారు నా పేరు మీద వారాహి అమ్మవారికి అది కట్టించి పసుపు కుంకుమ ప్రసాదంగా నాకు పంపించారంట. ఎంత హ్యాపీగా అనిపించిందో. శుక్రవారం పూజ చేసుకుంటూ ఉంటే వారాహి అమ్మ దగ్గర నుంచి, అది కూడా త్రిపురాంతకంలో పూర్ణాహుతి జరుపుకున్నటువంటి ప్రసాదం, ఒకే రోజున పద్మావతి అమ్మ దగ్గర నుంచి ఒకేసారి అష్టలక్ష్ములుగా అందరు ముత్తైదువులతో ఫస్ట్ టైం నేను వ్రతం చేసుకోవడం చాలు, చాలా సంతోషంగా మనసుకి తృప్తిగా అనిపించింది. ఇదేనండి షీజ్ కలెక్షన్స్లో గిఫ్ట్ పర్పస్ కింద నేను తెప్పించుకున్నటువంటివి అనమాట. మొత్తానికి ఇలా ఉన్నంతలో ఆనందంగా సంతోషంగా పూజ అయితే చేసుకున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నమస్తే.